కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయం ప్రారంభం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు పురంజయుని పరాజయాన్ని గురించి తెలియజేశాడు. కాంబోజుడు మొదలైనటువంటి భూపతులందరూ కూడా పురంజయునితో యుద్ధము చేస్తూ ఉన్నారు. పురంజయుడు కూడా ఉధృతంగా యుద్ధము చేస్తూ ఉన్నారు. మొత్తానికి యుద్ధ భూమిలో హోరాహోరీగా యుద్ధము జరుగుతూ ఉన్నది. అలా యుద్ధము జరుగుతూ ఉంటే ఈ కాంబోజుడు పురంజయుణ్ణి, పురంజయుని సైన్యాన్ని, పురంజయుని హస్వాల్ని గాయపరిచాడు బాగా. మొత్తానికి చివరకు సూర్యాస్తమయమయ్యేటువంటి సమయానికి పురంజయుడు ఘోరంగా పరాజయం పాలయ్యాడు యుద్ధములో. అలా పరాజయం పాలై తమ రాజ్యములో అంతఃపురానికి వచ్చి అంతఃపురములో కూర్చుని ఓ అని చెప్పి బాధపడిపోతూ ఉన్నాడు పురంజయుడు. ఆ పరాజయాన్ని సహించలేకపోతూ ఉన్నాడు పురంజయుడు. అప్పుడు పురంజయుని పురోహితుడు పురంజయుని దగ్గరకు వచ్చాడు. వచ్చి ఇలా అంటూ ఉన్నాడు, మహారాజా, నా మాట గనక వినినట్లయితే మీకు శుభం జరుగుతుంది అన్నాడు. ఏమిటో చెప్పు అని చెప్పి ఆ పురోహితుణ్ణి ప్రశ్నించాడు. మహారాజా, కార్తీక పౌర్ణమి గొప్ప విశిష్టత కలిగినటువంటి రోజు కాబట్టి ఆ కార్తీక పౌర్ణమి రోజున మీరు శ్రీ మహావిష్ణువును దీపారాధనతో పుష్పాలతో పూజించినట్లయితే మీకు తప్పకుండా జయం కలుగుతుంది, అందులో ఎటువంటి సందేహమూ లేదు మహారాజా అని చెప్పి ఆ పురంజయుని పురోహితుడు పురంజయునికి తెలియజేశాడు. ఆ తరువాత ఏమి జరిగింది అనేటటువంటి ఆ విశేషాలన్నీ కూడా ఇరవై రెండవ అధ్యాయములో చూద్దాం. ఇరవై ఒకటవ అధ్యాయం ఇంతటితో పరిసమాప్తి. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.